వెంకటలక్ష్మి అనే అమ్మాయిని రెండున్నర సంవత్సరాలుగా ప్రేమించి మోసం చేసిన నందన్ వెంకటేశ్వర్లని వెంటనే పోలీసులు అరెస్ట్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. అమ్మాయి బట్టల వ్యాపారం చేసుకుంటూ బెంగళూరులో స్థిర నివాసం ఏర్పాటు చేసుకొని భార్య పిల్లలతో మరి తన యొక్క జీవితాన్ని గడుపుతున్నటువంటి సందర్భంలో ఇన్స్టాగ్రామ్లో పరిచయమైనటువంటి నందన్ వెంకటేశ్వర్లు అనేటువంటి కర్నూలు జిల్లా నంద్యాల జిల్లా ఆత్మకూరు మండలానికి సంబంధించినటువంటి ఆ అబ్బాయి నందన్ వెంకటేశ్వర్లు ఈ అమ్మాయితో మరి వ్యాపార నిమిత్తమై తరచుగా వస్తూ మరి ఇన్స్టాగ్రామ్లో మెసేజ్లు పెడుతూ మరి వ్యాపారం చేస్తూ తనకు బట్టలు కావాలని, నేను ఇతరులకి వ్యాపారం చేయడానికి నాకు కూడా అనుభవం కావాలని చెప్పి ఆ అమ్మాయి దగ్గర వచ్చి పోతూ వచ్చి పోతూ మరి ప్రేమ కలగజేసి మరి తన భర్తని కూడా వదిలేసి మరి విడాకులు ఇచ్చే విధంగా ఆ అమ్మాయిని ఆ మాయ మాటలు చెప్పి మరి భర్తకు విడాకులు ఇచ్చే విధంగా చేసి ఆ అబ్బాయి ప్రేమించి శ్రీశైలంలో మరి వివాహం చేసుకొని ఆ తర్వాత అనంతపురం నందమూరి నగర్లో మరి ఇల్లు బాడికి తీసుకొని దాదాపుగా మరి అక్కడ నాలుగైదు నెలలతో నుంచి కాపురం చేస్తూ ఇప్పుడు ఆ అమ్మాయి ఆ అమ్మాయిని వదిలేసి నేను నువ్వు మాదిగ దానివి, నిన్ను నేను ఏ విధంగా పెళ్లి చేసుకోవాలి, మా ఇంట్లో వాళ్ళు వద్దంటున్నారు అని చెప్పి మరి వాళ్ళ ఇంటికి కూడా తీసుకుపోయి వాళ్ళ ఇంట్లో కూడా పరిచయం చేసి ఒక ఫ్రెండ్గా పరిచయం చేసినటువంటి నందన్ వెంకటేశ్వర్లు, వాళ్ళ తల్లిదండ్రులతో కూడా పరిచయం చేసినటువంటి వెంకటేశ్వర్లు ఈరోజు కులం అడ్డం వచ్చి మరి ఆ అమ్మాయిని అన్యాయం చేసి మరి భర్తతో కూడా కాపురం చేయనీకోకుండా మరి పిల్లలను కూడా అనాథలను చేసి ఈరోజు మరి ఆ అతను అన్యాయం చేశాడు కనుక అతని పైన మరి అట్రాసిటీ యాక్ట్ బుక్ చేస్తూ మరి అదే విధంగా ఒక మహిళకు ద్రోహం చేస్తే మరి చట్టం ఏ విధంగా ఉపయోగపడుతుందో ఆ విధంగా అతని పైన అన్ని రకాలుగా మరి పోక్సో చట్టం కావచ్చు, లేదా ఎస్సీ ఎస్టీ చట్టం కావచ్చు, లేదా మోసమయ మోసపు మోసపూరితమైనటువంటి ప్రేమ కలాపాలు కావచ్చు, వీటినన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకొని పోలీసులు వెంటనే మరి అతని మీద మరి కేసు నమోదు చేసి అరెస్ట్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. మరి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మహిళా అధ్యక్షురాలైనటువంటి స్వతంత్ర కుమారి మరి ఈ యొక్క ఆ, అమ్మాయిని పరామర్శించి అదేవిధంగా కమిటీ నాయకులు పెద్దన్న గారు, విహెచ్పిఎస్ రాష్ట్ర అధికార ప్రతినిధి, అదేవిధంగా ఎస్టీ సంఘం లా- నాయకులు రాజు గారు, మరి జిల్లా mrps జిల్లా ప్రధాన కార్యదర్శి రామాంజనేయులు, మరి మరి అమ్మాయి తల్లి, మరి వీళ్ళందరూ కూడా మరి ఆ అమ్మాయిని పరామర్శించి మరి ఆ పురుగుల మ- ఇది పురుగుల మందు తాగి ఆత్మహత్య ప్రయత్నం చేసుకున్నటువంటి ఆ అమ్మాయికి మరి రక్షణ కల్పించి వె- మెరుగైన చికిత్స ఆ, వైద్యులు అందించాలని చెప్పి ఈ సందర్భంగా మేము కోరుకుంటూ పోలీసులు వెంటనే అరెస్ట్ చేసి ఆ అబ్బాయి మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాం.
చాలా మోసం చేసిండ్రు, లక్షలు మోసం చేసినాడు. అన్ని నమ్మించి పెళ్లి చేసుకుంటాని లక్షలు లక్షలు అన్ని ఇడిచిపెట్టి వచ్చి మోసం చేసినాడు. వాడిని వదిలేది లేదు.
జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా, జై మహాజన్.